నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. ముందుగా అనుకున్నట్లే భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీ రామారావు నాయకత్వంలో భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు, ఎంపీల బృందము ఈరోజు మేడిగడ్డకు వెళ్ళింది. రైట్, మేడిగడ్డ దగ్గర వాళ్ళు ఏం చూశారు ఏమిటి అనేది, అంటే ఇది కొత్తగా చూడడానికి ఏం లేదు, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. అయితే వాళ్ళు ఇప్పటికి కూడా దాన్ని చాలా చిన్నది చేసి చూపిస్తున్నారు. రైట్, ఓకే, అది చిన్నదిగానే అనిపించవచ్చు. It can be addressed very easily అని వాళ్ళు ఫీల్ అవుతారు. Yes, it's good and it will be good for the not only for BRS, even for farmers and the state government as well, as it will reduce the cost of rebuilding the project. అయితే అంటే అనుకున్నది, ఎక్స్పెక్ట్ చేసింది ఏమిటంటే, కనీసం వీళ్ళు ఎవరైనా తమ దగ్గర ఉన్న తమకు అనుకూలంగా ఉన్న ఇంజనీరింగ్ నిపుణులతో అక్కడ మాట్లాడించి దీన్ని ఎట్లా పునరుద్ధరించవచ్చో చెప్తారు అనుకున్నాను. బహుశా అది జరిగినట్టు నాకైతే కనపడలేదు. అంటే నేను కంప్లీట్గా ఫాలో అయ్యానని చెప్పను, కానీ at least to my knowledge it was not there. Okay, right, if at all they made some suggestions, okay, let us discuss it in our next episode. But as of now Harish Rao power point presentation ఏదో మాట్లాడారు అక్కడ అన్నారు. రైట్, ఆ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కాపీ కూడా ఇంకా నా దగ్గరికి రాలేదు. బట్ అట్లీస్ట్ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్స్ దీంతో ఉన్న ఇది ఏమిటంటే, వాళ్ళు అన్నది కేసీఆర్కి ఈ ప్రాజెక్టులో చాలా పెద్ద పేరు వచ్చింది, దానిని తుడిపేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అతను అంతకుముందు చాలా అవాకులు చవాకులు మాట్లాడాడు. సో ఆ మనిషి ఏదైనా చేస్తాడు, కేవలం కేసీఆర్కి వచ్చిన పేరు తుడిపేయడం కోసం వీళ్ళు ప్రయత్నం చేశాడు, దీన్ని వెంటనే రిపీట్ చేయడం. But you could have made some concrete suggestions that how to restore the project. దీన్ని ఎలా రెస్టోర్ చేయొచ్చు ఏమిటి, ఇది కింద కాఫర్ డ్యామ్ కట్టండి, ఏవో మూడు ఇచ్చేసారు, ఇది ఏదైనా ఏదో చెప్తున్నాను. బట్ ఇంజనీరింగ్ నిపుణులే, ఇది ఎన్డిఎస్ఏ చెందిన నిపుణులే దీన్ని పూర్తిగా అధ్యయనం చేస్తే కానీ దీన్ని పరిస్థితి ఏంటో చెప్పలేమని చెప్తున్నాను. ఈవెన్ ఓకే, వీళ్ళు ఎన్డిఎస్ఏ కూడా కొన్ని ఆపాదిస్తున్నారు, కొన్ని రాజకీయమైన దురుద్దేశాలు ఇంకోటి కూడా ఆపాదిస్తున్నారు. రైట్, ఎన్డిఎస్ఏ కాదు, ఎవరు చెప్పాలి? ఎన్డిఎస్ఏ అయితే ఎన్డిఎస్ఏ చెప్పాలి, లేదా సిడిఓ చెప్పాలి, ఏది సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ the state. వీళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరు చెప్పాలి? పోనీ మీ వాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పాలి? It should be told only by experts, not by someone just like a politician. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు వీళ్ళంతా ఏమంటారంటే, ఈవెన్ హరీష్ రావు కూడా ఏమంటున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు కదా చెప్పాల్సింది, ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ చెప్పాలి కదా అంటున్నాడు. The same is applicable for them as well. అంటే ఎవరు చెప్పాలి? ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ చెప్పాలి. మీ దగ్గర you have a team of engineers who work for you in the past and even working for you even at present.
Even now they are with you, some of the engineers who work in the past with the government are experts, and you can rope in engineers from Megha or some other companies with which you worked in the past. వాళ్ళు అన్నమండి, వాళ్ళు వచ్చి చెప్పండి దీన్ని ఎట్లా చేయొచ్చు. ఇది మానేసి ఊరికే వీళ్ళ మీద వాళ్ళ మీద అవాకులు, I mean, it's not lifted the image of BRS, rather it has degraded the image of BRS. అది వాళ్ళు చేసుకోకుండా ఉండాల్సింది. సంభవం వాళ్ళు మరి ఆ పని ఎందుకు చేసుకున్నారు నాకు అర్థం కాలేదు, కానీ somehow it has not ended. రెండోది, రేపు వర్షాకాలం వచ్చేలోగా దీన్ని పునరుద్ధరించడం సాధ్యమా అంటే at least for to my knowledge it's not possible. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఎస్ఏ ఈ this is already March, NDSA team వచ్చి రిపోర్ట్స్ చేశారు, at least takes 1 month అనేది లెక్క. అంటే మీకు ఏప్రిల్కి వస్తుంది. ఏప్రిల్కి వచ్చిన తర్వాత again they have to call for tender. If at all it can be restore, they have to call for tenders. Okay, tenders ఎంతవరకు ఏమిటి ఇదంతా అంత ఈజీ అయ్యే ప్రాసెస్ కాదు. ఇది అయ్యేసరికి ఏమవుతుందంటే వర్షాకాలం వచ్చేస్తుంది. వర్షాకాలం వచ్చేస్తే ఎక్కడ నీళ్లు నిలపలేరు. ఈవెన్ జలశక్తి సలహాదారు వెదిరి శ్రీరామ్ చెప్పిన దాని ప్రకారం అయితే ఇప్పుడు అక్కడెక్కడ నీళ్లు నింపే పరిస్థితి లేదు, నీళ్లు నింపలేరు, నింపినవి ఉండవు. Then what you will do? ఇదంతా మాట్లాడకుండా because just like that మాట్లాడడం బాగోలేదు. ప్లస్ చివరిలో హరీష్ రావు చెప్పిన కామెంట్స్ ఏమిటంటే, ఇది కాళేశ్వరం కట్టిన కారణంగా కేసీఆర్కి చాలా పెద్ద పేరు వచ్చింది, ఈ పేరు తుడిపేయడం కోసము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. సంభవం. Okay, right, that's what his opinion is. Okay, let us honour his opinion, but let us see what it is between the lines. Me Avadhani.